AP ఛాంబర్ ఆఫ్ సెంట్రల్ జోన్ విమెన్ వింగ్ chairperson శ్రీమతి డాక్టర్ మమతా రాయపాటి గారు మరియు సెంట్రల్ జోన్ వైస్ చైర్మన్ శ్రీమతి మాధవీ లత గారి ఆధ్వర్యంలో పామ్ స్ప్రింగ్స్ అపార్ట్మెంట్ నందు నూతన కార్యవర్గ సభ్యుల కమిటీ ఏర్పాటు కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మన గుంటూరు నగర డిప్యూటీ మేయర్ శ్రీమతి షేక్ సజీలా గారు మరియు గుంటూరు నగర సెంట్రల్ జీఎస్టీ కమిషనర్ శ్రీ సుజిత్ మల్లిక్ ఐఆర్ఎస్ గారు పాల్గొన్నారు.
అలాగే AP chambers women's wings అనే ఈ కార్యక్రమానికి వేదికపై ఉన్న ప్రెసిడెంట్ గారికి, కమిషనర్ గారికి, ప్రతి ఒక్కరికి, ఇక్కడ వచ్చేసిన మహిళలకి, ప్రతి ఒక్కరికి కూడా అస్సలాము నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు మీ అందరితో కలిసి ఈ యొక్క ఉమెన్స్ వింగ్ అనే కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఉమెన్స్ వింగ్స్ అనేది కేవలం ఒక ప్రారంభం కాదు, మహిళల శక్తికి కొత్త దిశ చూపే ఒక ఆరంభం అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన సమాజంలో మహిళలు ఎప్పటి నుంచో కృషి చేస్తున్నారు. కానీ ఈ కృషిని, మహిళలని గుర్తించడానికి చాలా కాలం పట్టింది. కానీ కాలం మారింది. మహిళలందరూ కూడా సమాజంలో సగభాగం ఉన్నారు. అవని నుంచి అంతరిక్షం వరకు ప్రతి ఒక్కటి కూడా మహిళలు మనమందరం దూసుకుపోతున్నాము. ముఖ్యంగా ఎడ్యుకేషన్లో, వ్యాపారంలో, ప్రతి దాంట్లో కూడా మహిళలు ఎంతగానో ఎదుగుతున్నారు. మరి ముఖ్యంగా మన సమాజంలో కూడా ముందు నడిపించడానికి నాయకులుగా కూడా మా మహిళలు ఎదుగుతున్నారని గొప్పగా, గర్వంగా ఈ సందర్భంగా మీ ముందు చెప్పగలుగుతున్నాను. ఈ AP chambers women wings ద్వారా మహిళలు తమ ప్రతిభను పంచుకోవడానికి, ఉద్యోగ అవకాశాలు తెలుసుకోవడానికి, ఒకరినొకరు సహకరించుకోవడానికి ఈ యొక్క వేదిక ఒక అద్భుతమైన వేదిక. ఈ యొక్క వేదిక ద్వారా మహిళలందరూ కూడా నేను కూడా చేయగలను అనే ఒక ధైర్యంతో మనమందరం ముందుకు వెళ్తున్నాం. మన గుంటూరు నగరంలో కూడా మహిళల అభివృద్ధికి, అంటే మహిళలు కూడా ప్రతి ఒక్క దాంట్లో ముందుండాలని ఇటు ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు, మున్సిపల్ సంఘాలు, ఛాంబర్ సంస్థలు ప్రతి ఒక్కరి కూడా మహిళలకి ఆసరాగా, అండగా, వాళ్ళ శిక్షణ కోసం ప్రతి ఒక్కటి కూడా ముందు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే మన సమాజం అభివృద్ధి చెందాలంటే మహిళలు కూడా అభివృద్ధి చెందాలి అనే ఒక గొప్ప సంకల్పంతో మనమందరం ముందుకు వెళ్తున్నాం. నిజంగా మనమందరం ప్రోత్సాహం కావాలంటే ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్, హస్బెండ్స్, ఫాదర్స్, మీ అందరి సపోర్ట్ కూడా మాకు కావాలి. మీరందరూ సపోర్ట్ చేస్తే ఏదైనా సాధించగలం అనే ఒక నమ్మకంతో మహిళలు ప్రతి రంగంలో కూడా దూసుకుపోతాం. ముఖ్యంగా మహిళలు కూడా మనమందరం ఆత్మవిశ్వాసం.